హాయ్ అండి, welcome to Mudra Blouse Designs. Present మన దగ్గర ట్వెల్వ్ మోడల్స్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దాంట్లో త్రీ మోడల్స్ బోట్ నెక్ ఉన్నాయండి. బోట్ నెక్ మోడల్ ఈ రోజు మనం చూడబోయేది front boat neck and back deep neck అండి. దాంట్లో ఏమేమి పార్ట్స్ వస్తాయి ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఫుల్ డీప్ నెక్తో వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, పార్ట్ వన్ పార్ట్ టూ. మనం ఈ టక్స్ దగ్గర జాయింట్ కనుక కరెక్ట్గా పెట్టామంటే మాత్రం మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుందండి. అలాగే ఇది షార్ట్ హ్యాండ్ ప్యాటర్న్తో పాటు మనకి ఇలా షార్ట్ హ్యాండ్ వస్తుందండి. నార్మల్గా అయితే ఈ ప్యాక్ వచ్చేసి మనకి two ninety nine plus hundred rupees shipping అండి. ప్రజెంట్ మనకి ఆషాఢం సేల్ ఆఫర్ నడుస్తుంది కదండి. ప్రజెంట్ మనకి ఆషాఢం సేల్ ఆఫర్ నడుస్తుందండి. ఇంతవరకు ఈ సిక్స్ మంత్స్ మనకి ఏ ఆఫర్స్ ఇచ్చారో ఈ ఆఫర్స్ అన్ని మళ్ళీ మనకి మీ ఆఫర్ మీ చాయిస్ లాగా మనకి అందుబాటులో ఉందండి. మీకు కనుక ఈ ఆఫర్ కావాలి అంటే స్క్రీన్ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి.